Praise the Lord. ఆ టైటిల్ ఎందుకు పెట్టానంటే ఈరోజు వర్తమానానికి అనేకులు ఈరోజు వాక్యోపదేశకులు ఎలా తయారయ్యారంటే, ఈ గ్రంథం, ఈ బైబిల్ గ్రంథంలో ఈ గ్రంథం మనది కాదు, ఈ వచనం మనకు సంబంధించింది కాదు, ఇది ఆ సందర్భంలో వాళ్ళు రాశారు, ఇది ఈ సందర్భంలో రాశారు అని విశ్వాసులకి పదే పదే వాళ్ళు బోధిస్తూ ఏం చేస్తున్నారు తెలుసా? ఇలా బోధించడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? ఇలా మీరు బోధించడం వలన విశ్వాసులను మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు, విశ్వాసులను అవిశ్వాసులుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు, విశ్వాసులను మీ దుర్బోధతో చెడ్డ మార్గంలో నడిపిస్తున్నారు. ఇది నిజమా అని సాతానుడు ఏ విధంగా అయితే హవ్వను మోసం చేశాడో అదే పాము పాత్రను మీరు తీసుకుంటున్నారు. ఆ యొక్క పాము వలె మీరు కూడా ఈ వచనం మనకు కాదు, ఈ గ్రంథం మనకు కాదు, ఇది పాత నిబంధన మనది కాదు, కొత్త నిబంధనే మనం ఫాలో అవుదాం, లేదా కొత్త నిబంధనలో యేసుక్రీస్తు దేవుడని ఎక్కడా లేదు కాబట్టి, యెహోవా దేవుడు కాబట్టి పాత నిబంధన మనం ఫాలో అవుదాం, లేదా అది అపోస్తులైన పౌలు వాళ్ళకి అది చెప్పాడు, అపోస్తులైన పౌలు వీళ్ళకి ఇది చెప్పాడు, ఆ సంఘంలో ఆ పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళకి చెప్పాడు, ఈ సంఘంలో ఈ పరిస్థితి ఉంది కాబట్టి ఇది చెప్పాడు అని మీరు సంఘాన్ని కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. మీ విశ్వాసాన్ని మీరు కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. అప్పుడు చివరికి ఏమవుద్దో తెలుసా? ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేనంత పరిస్థితిలోకి మీ సంఘాన్ని మీరు నెట్టేస్తున్నారు. ఎందుకు ఇదంతా? ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రభువు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు రాసిపెట్టించాడు. ఆ వచనం కూడా క్షుణ్ణముగా రాసిపెట్టించాడు. యుగాంతములో ఉన్న మనకు బుద్ధి కలుగుటకు దృష్టాంతమందు అది వ్రాయబడిందని. మరి నీ విశ్వాసం ఏమైంది? విశ్వాసము కోసము అత్యధికంగా బోధించే నీ విశ్వాసం ఏమైనట్టు? అంటే నీవు దేవుని మాటలను విశ్వసించట్లేదు, నీవు దేవుణ్ణి నమ్మటం లేదు. నీవు నమ్మకుండా, నీవు విశ్వసించకుండా నీ జ్ఞానాన్ని, నీ స్వనీతిని, నీ స్వజ్ఞానాన్ని ఆధారం చేసుకొని నీ సంఘాన్ని పాడు చేస్తున్నావు. అంటే ఆనాడు హవ్వను పాము ఏ విధంగా అయితే మోసం చేసిందో తన కుయుక్తితో, హవ్వను ఏ విధంగా అయితే మభ్యపెట్టి ఆ విధంగా దేవుని ఆజ్ఞను అతిక్రమించేలా చేసిందో, ఈనాడు నీవు కూడా ఈ వాక్యం మనకు కాదు, ఈ వాక్యం వాళ్ళకు కాదు, ఈ వాక్యం ఈ గ్రంథం మనది కాదు, ఈ బైబిల్లో ఉన్నవి కొన్ని మనకు కాదు, ఆ పరిస్థితులు బట్టి వాళ్ళు రాశారు కాబట్టి ఇప్పుడే మనకు అవసరం లేదు, మన సంఘంలో ఇది లేదు, మన కుటుంబంలో ఇది లేదు అని నీవు సంఘాన్ని తప్పుదోవ పట్టిస్తూ తప్పుగా నువ్వు బోధిస్తున్నావేమో పరీక్షించుకో. అనేకసార్లు ప్రభువు నిన్ను హెచ్చరిస్తున్నప్పటికీ కూడా నీలో మార్పు రాకుండా అదే క్రమంలో నువ్వు వెళ్తే, నిన్న నేను ఒక పరిచర్యకి వెళ్ళాను. ఆ పరిచర్యలో నా పక్కన కూర్చున్నాడు ఒక బ్రదరు. ఆ బ్రదరు నాతో అడిగిన మాట ఏంటంటే, బ్రదర్ బైబిల్ అంతా మనకేనా అని అడిగాడు. నా వెనక ఒక బ్రదర్ కూర్చున్నాడు. ఆ బ్రదరు, బ్రదర్ మరి ఈ వాక్యాలన్నీ కూడా మనవేనా అంటే, అవి మనకి కాదు కదా, ఆ పాపాలు మనం చేయట్లేదు కదా, ఆ పరిస్థితులు మనకు కాదు కదా, మనకి అవసరమా చదువుకోవడం అని అడిగాడు ఆయన. ఎందుకు ఇలాంటి ఆలోచనలు ప్రజల్లోకి వెళ్తున్నాయి? కేవలం వాక్య బోధకుల వల్లనే. ఈ బోధకులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ జ్ఞానాన్ని ప్రజలపై రుద్ది తమ మెప్పు కొరకు, తమ గొప్ప కొరకు, పేరు ప్రఖ్యాతి కీర్తిల కొరకు వాక్యాన్ని తప్పుద్రోవ పట్టిస్తూ విశ్వాసుల్ని చెడ్డ మార్గంలో, అంటే పరలోకానికి వెళ్ళే మార్గంలో, క్రీస్తు మార్గంలో వాళ్ళు నడిపించడం లేదు. ఆ వాళ్ళు ఎంతో గొప్పగా బోధిస్తూ ఉన్నామనే భ్రమలో ఉంటూ ఈ వాక్యం నాది కాదు, ఈ వాక్యం మీకు కాదు అంటే, నీ కొరకు అసలు బైబిల్లో ఎక్కడుంది నీ పేరు? నీ పేరు, నా పేరు అభి, ఎక్కడ నా కొరకు ప్రత్యేకంగా ఒరే అభి ఇది నీ కొరకు ఎక్కడైనా రాశాడా దేవుడు? నీ సంఘం ఏంటి? నీ సంఘం పేరేంటి? ఎల్గిబ్బోరా? ఎల్గిబ్బోర్ సంఘస్థులారా అని ఎక్కడైనా రాసి పెట్టాడా దేవుడు? ఏం సంఘం మీది? ఏ సంఘం? మీ సంఘం పేరు ఎక్కడుంది? నీ పేరు ఎక్కడుంది? ప్రతి అక్షరం కూడా దేవుడు నీ కొరకు నా కొరకు రాసి పెట్టుంచాడు. దీన్ని మనం నమ్మలేని పక్షంలో నీవు దేవుని వాక్యాన్ని తృణీకరిస్తున్నావు అంటే వాక్యము దేవుడై ఉండను, దేవుని తృణీకరిస్తున్నావు. నీలో మార్పు రాకపోతే అది ప్రమాదమని నిన్ను దేవుడు హెచ్చరిస్తున్నాడు ఈరోజు ఈ వాక్యం ద్వారా. కాబట్టి ప్రకటన గ్రంథం ఒకసారి మరొకసారి నేను క్షుణ్ణంగా చదివి మీకు వినిపిస్తాను. ఇలాంటి వారి కొరకే ఇది. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథముందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములోని పరిశుద్ధ పట్టణంలోను వానికి పాలు లేకుండా చేయును. ఆ పై వచనం ఏముందంటే, ఈ గ్రంథమందు ప్రవచన వాక్యములను విని ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినదేమనగా, ఎవడైనను వీటితో మరి ఏది కలిపిన ఎడల ఈ గ్రంథంలో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగజేయును. అవసరమా మనకి ఈ కష్టాలు, ఈ శ్రమలు, తెగుళ్ళు? ఇంత వాక్య బోధలు చేసి, ఇంత వాక్య పరిచర్యలు చేసి చివరికి జీవగ్రంథంలో నీ పేరు లేకుండా ఉండడం మంచిదంటారా? మన యొక్క జ్ఞానం, మన యొక్క అహంకారం, మన యొక్క అహం, వీటన్నిటిని పక్కన పెడదాం. వీటన్నిటిని పక్కన పెడదాం. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా స్వీకరిద్దాం. ఆ బ్రదర్ నన్ను, ఆ యొక్క ఇద్దరు బ్రదర్స్ కూడా ఎవరో ఆ ఊర్లో వేరే ఊరు వెళ్ళాం, నన్ను అడిగినప్పుడు బాధ కలిగింది. మీది ఎక్కడికి వెళ్తారు, ఏ సంఘానికి వెళ్తారంటే సంఘం పేరు చెప్పారు. చాలా బాధ కలిగింది. ఎందుకు విశ్వాసాన్ని ఇలా మనం తప్పుదోవ పట్టిస్తున్నాం? విశ్వాసాన్ని ఎందుకు పాడు చేస్తున్నాం? ఆ పాము పాత్రను మనం తీసుకోవాల్సిన అవసరం మనకేమొచ్చింది? పాము భయంకరమైన శాపానికి గురైంది కదా, ఎందుకు మనకి ఈ శాపాలు, ఈ కష్టాలు? దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా స్వీకరిద్దాం, ఉన్నది ఉన్నట్టుగా ప్రజలకు బోధిద్దాం. ఇందులో మన అహంకారం కానీ, మన అహం కానీ, మన జ్ఞానం కానీ, స్వనీతి కానీ, వీటన్నిటిని ప్రక్కన పెడదాం. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించేద్దాం.
దేవుణ్ణి ఆ విధంగా మనం అంగీకరించి, దేవుని వాక్యాన్ని అంగీకరించి, దేవుని వాక్యాన్ని విశ్వసించి మన విశ్వాసాన్ని కూడా సన్మార్గంలో, క్రీస్తు మార్గంలో, దేవుని మార్గంలో నడిపిస్తూ ఈ తెగులు నుంచి మనం విమోచింపబడి దేవుని జీవ గ్రంథంలో మన పేరు లిఖించబడేలాగా మన వాక్యాలను బోధిద్దాం, వాక్యాలను విందాం. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the Lord.